హాయ్ అండి, నమస్తే అందరికీ. విజిట్ వీసా గురించి చాలా విషయాలు పెట్టాను కదా. చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, పేరెంట్స్ని, తల్లిదండ్రుల్ని ఎలా తీసుకురావాలి, వాళ్ళకి వీసా ఎలా అప్లై చేయాలి, పిల్లల్ని ఎలా తీసుకురావాలి, వాళ్ళకి వీసా ఎలా అప్లై చేయాలి అని చాలామంది అడిగారు. నేను అదే పనిగా నిన్న వెళ్ళి అక్కడికి క్యూ పాయింట్ సాల్మియాలో ఉంది కదా, అక్కడికి వెళ్ళి క్లియర్గా అయితే ఏమేం కావాలి, మన అమ్మా నాన్నని మనం ఇక్కడికి పిలిపించడానికి, మన పిల్లల్ని మనం ఇక్కడికి పిలిపించడానికి ఏమేం కావాలని క్లియర్గా కనుక్కున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మిస్ కాకండి. పూర్తి క్లారిటీగా మీకు అన్నీ చెప్తాను. ఇంకా ఏమన్నా మీకు కావాలన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో అడగండి. వాటికి సంబంధించిన విషయాలు కూడా నేను తర్వాత వీడియో చేస్తాను. బంధువులను కూడా పిలుచుకోవచ్చంట, అది కూడా చెప్పారు, అవి కూడా చెప్తాను చూడండి, క్లియర్గా చెప్తాను వీడియో. మన అమ్మా నాన్నని మనం ఇక్కడికి పిలుచుకోవాలంటే మనకు కావాల్సింది వాళ్ళ పాస్పోర్టు కాపీలు, passport size photo, birth certificate కావాలంట. తప్పనిసరిగా అమ్మా నాన్నకు, అమ్మకైనా నాన్నకైనా బర్త్ సర్టిఫికేట్ ఉండాలంట. మనకు చాలామందికి బర్త్ సర్టిఫికేట్ ఉండదు, అంటే పెద్దోళ్ళకు అప్పుడు వాళ్ళ కాలంలో చేపించి ఉండరు, ఆధార్ కార్డు ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా కూడా పాస్పోర్ట్లో ఏ డేట్ ఉందో ఆ డేట్తో బర్త్ సర్టిఫికేట్ చేయించుకోండి, ఎందుకంటే లేదా ఇబ్బంది పడతారు. లేదంటే పాస్పోర్ట్ చేయించుకోకుండా ఇప్పుడు చేయించుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఆధార్ కార్డు తీసుకొని సచివాలయంకి వెళ్ళి, మన ఇంటి దగ్గర సచివాలయం కదా, దాంట్లో బర్త్ సర్టిఫికేట్ సంబంధించిన ఏదో చేస్తారంట. ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఏ డేట్ అయితే ఉందో, ఆధార్ కార్డులో ఏ డేట్ అయితే ఉందో బర్త్లో దాన్నే బర్త్ సర్టిఫికేట్లో పెట్టించండి. ఆధార్ కార్డులో ఉన్న పుట్టినరోజు ఏదైతే ఉందో దాన్నే బర్త్ సర్టిఫికేట్లో పెట్టించండి. ఆ తర్వాత పాస్పోర్ట్లో కూడా సేమ్ అదే పెట్టించండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే లేకంటే దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి ఉంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డులో ఏదైతే బర్త్ అదే పుట్టిన తేదీ ఉంటుందో దాన్నే మన ఎవరికైతే బర్త్ సర్టిఫికేట్ లేకుండా ఉంటుంది కదా వాళ్ళు దాన్నే పెట్టించండి. దాన్నే పెట్టించి పాస్పోర్ట్ కూడా చేపించండి. ఆల్రెడీ పాస్పోర్టు చేపించిన వాళ్ళైతే వాళ్ళు మరి ఒకవేళ బర్త్ సర్టిఫికేట్ చేపించాలంటే ఆధార్ కార్డులో ఒకటి ఉంటుంది, ఒకవేళ పాస్పోర్ట్లో రెండు ఒకటే ఉంటే ఇబ్బంది లేదు, లేదంటే వేరు వేరు ఉంటే అది ఇబ్బంది ఏమన్నా అవుతుందేమో తెలియదు, ఇబ్బంది అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి. కొంచెం అది జాగ్రత్త పడండి. పిల్లలకంటే ఆల్రెడీ వాళ్ళకు ఈ మధ్యకాలంలో పుట్టిన ఏ పిల్లలైనా కూడా వాళ్ళకి ఆల్రెడీ బర్త్ సర్టిఫికేట్ చేయించే ఉంటారు కాబట్టి పాస్పోర్ట్లు కూడా సేమ్ అదే ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళైతే వచ్చేయచ్చు ఇబ్బంది లేకుండా. ఇంకా బంధువుల విషయానికి వస్తే బంధువులను కూడా పిలిపించుకోవచ్చు అంట, అది కూడా కనుక్కున్నాను. ఇప్పుడు మన సిస్టర్ ఉంది, సిస్టర్ పిల్లల్ని కానీ లేకపోతే సిస్టర్ హస్బెండ్ కానీ వీళ్ళనైనా పిలిపించంట, వాళ్ళు కూడా సేమ్ అండి అదే అంట. బర్త్ సర్టిఫికెట్, వచ్చేసి ఒక passport size white background photo, ఇంకా పాస్పోర్ట్ కాపీలు. ఇప్పుడు చాలా వరకు మంచి అవకాశం ఇచ్చిండ్రు కువైట్ గవర్నమెంట్. ఎవరినైనా బంధువులు ఉంటే వాళ్ళని పిలిపించేసి ఇక్కడ వాళ్ళ కువైట్ మొత్తం చూపించవచ్చు. మంచి అవకాశం కదా ఇది. ఇంతకుముందు ఒక మనిషి ఒకరిని పిలిపించాలంటే ఎంత కష్టం తెలుసా? 800 దినాలు శాలరీ ఎక్కడి నుంచి తెస్తాం ఆ 800 దినాల శాలరీ? కనీసం 2 విజిట్ వీసా తీయాలన్నా కూడా కనీసం 500 దినాల శాలరీ కావాలి. అది కూడా మన ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే తీసుకోవచ్చు. ఇప్పుడైతే బంధువులను కూడా పిలిపించే అవకాశం ఇచ్చారు ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా. ఇంకా చాలామంది అడిగినది ఏంటంటే టికెట్స్ ఖచ్చితంగా డబుల్ టికెట్ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. డబుల్ టికెట్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనం వీసా తీసిన తర్వాత ఖచ్చితంగా డబుల్ టికెట్ మాత్రం తీయాలి, లేదంటే ఇబ్బంది పడతారు. అంటే అక్కడి నుంచి రానీరు అసలు. డబుల్ టికెట్ ఉంటేనే రాణిస్తారు. ఓకే, ఇంకా కొన్ని క్వశ్చన్లు అడిగారు, వెయిట్ చూద్దాం వాళ్ళు ఏం అడిగారో. నాకు తెలిసినంత వరకు నేను వాటికి అంటే ఇప్పటి వరకు సమాధానాలు ఇవ్వని ఉంటాయి కదా, వాటికి కొంచెం సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అన్న నా కువైట్లో ఎవరు లేరు, నేను విజిట్ వీసా అంటే ఎవరో ఒకరు ఉండాలి బ్రదర్, ఖచ్చితంగా ఉంటేనే కదా మనం ఇక్కడ రావాలి. ఎవరో ఒకరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఏదో ఒకటి విధంగా మీ ఫ్యామిలీ అంటే ఉంటేనే ఇక్కడ రాగలుగుతావు నువ్వు విజిట్ వీసా ఉందా. రూమ్ గురించి ఒక అతను అడిగాడు, రూము ఎలా ఏంటి ఎంత రెంట్ ఉంటుంది అంటే, ఆల్రెడీ మీకు ఎవరో ఒకరు ఉంటేనే ఇక్కడ నువ్వు వస్తావు ఇక్కడికి. రూమ్ వాటి గురించి ఇంకా వాళ్ళే నిన్ను ఎక్కడ పెడతారు చూసుకుంటారు నిన్ను, దాని ఇబ్బంది ఏముంది. రూమ్ ఇక్కడ సపరేట్ తీసుకోవాలంటే ఆల్మోస్ట్ 50 దినార్లు ఉంటుంది, 100 దినార్లు ఉంటుంది, 150 ఉంటుంది, 200 కూడా ఉంటుంది. అలా కాదు, మన వాళ్ళు ఎవరో ఉంటారు కదా వాళ్ళ దగ్గరే ఉంటావు కాబట్టి వాళ్ళే పిలిపిస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరే ఉంటావు అంతే. మా వైఫ్ కువైట్ నుంచి ఇండియా వస్తుంది, ఎయిర్పోర్ట్లో ఏదో అర్థంగా కనిపెట్టారు. ఎక్కడ తెచ్చుకోవాలి వీసా మనం అని పెట్టాడు. అని చెప్పాను కదా, ఈ టైపింగ్ సెంటర్లు ఉంటాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు నేను సాల్మియాలో తీసుకున్నాను, అలా కాకుండా కువైట్లో చాలా చోట్ల టైపింగ్ సెంటర్లు ఉంటాయి. మీరు ఏ టైపింగ్ సెంటర్ అయినా వెళ్ళి మీ బతాకు అదే సివిల్ ఐడి ఇచ్చి నాకు వీసా కావాలి విజిట్ వీసా అంటే వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. పాస్పోర్ట్ కాపీలు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పాస్పోర్ట్ కాపీలు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, భార్య అయితే మ్యారేజ్ సర్టిఫికేట్, లేదా మిగతా ఎవరైనా కూడా ఇంకా బర్త్ సర్టిఫికేట్, ఇవి కావాలని అడుగుతారు. ఇచ్చేయండి, తీసి ఇచ్చేస్తారు. ట్రాన్స్లేషన్ ఛార్జ్ 2.5 దినారు, వాళ్ళు వీసా వాళ్ళు వర్క్ చేసినందుకు వాళ్ళకి 2.5 దినారు, వీసాకు 3 దినాలు ఛార్జ్ అంతే.
మ్యారేజ్ సర్టిఫికేట్, బర్త్డే సర్టిఫికేట్ మీద ఏమన్నా స్టాంప్స్ వేయాలా? ఎటువంటి స్టాంప్స్ కానీ ఏం అవసరం లేదు బ్రదరు. ఇండియాలో మీరు చేపించి ఉండాలి, ఒరిజినల్ చేపించి ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ఇండియాలో కువైట్లో మాత్రం ఎటువంటి స్టాంపింగ్ అవసరం లేదు. ఇంకొకరు ఎవరు అడిగారు, కర్దియా స్టాంప్ కావాలా అన్నారు. కర్దియా స్టాంప్ ఇంతకుముందు అవసరం ఉండేది, ఈ మనకు ఈ అవకాశం ఇవ్వడానికి ముందు అవకాశం ఉండేది, అవసరం ఉండేది. ఇప్పుడు ఎటువంటి అవసరము లేదు కర్దియా స్టాంప్తో. అది 5 దినాలు ఇంతకుముందు వేసేవాళ్ళు, ఇప్పుడు దాని అవసరమే లేదు. బ్రదర్, నా సిస్టర్ వాళ్ళ పిల్లల్ని పిలవాలంటే ఏ సర్టిఫికేట్ కావాలి? బ్రదర్, మీ సిస్టర్ వాళ్ళ పిల్లల్ని కావాలంటే బర్త్ సర్టిఫికేటే అంతే. ఇంక వాళ్ళ పాస్పోర్ట్ ఉండాలి, ఒక passport size photo, white background అంతే, ఇంకేం అవసరం లేదు. డబుల్ టికెట్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ఎవరన్నా ఏదన్నా అంటే మనకు అవసరమైన ఏదైనా అడుగుంటే ఖచ్చితంగా మదర్కి విజిట్ వీసా తీయడానికి డాక్యుమెంట్స్ కావాలి. అదే బ్రదర్ చెప్పాను కదా, మదర్కు ఫాదర్కు అయితే ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ కావాలంట. అది కూడా మనకు ఒక లేకుండా ఉంటే సచివాలయంలో అక్కడికి వెళ్ళి అప్లై చేసుకొని సేమ్ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో, పాస్పోర్ట్లో ఏదైతే ఉందో ఆ డేట్నే పెట్టండి ఖచ్చితంగా, లేదంటే ఇబ్బంది అవుతుంది, ఎదురవుతుంది. పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్లో ఏ డేట్ ఉందో అదే డేట్తో చేయించుకోండి, లేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఇదంతా okay brother, thank you very much, బాగా అర్థమైంది. ఇక ఆ తర్వాత టికెట్లు ఒకటి తీసుకోవచ్చా, రెండు తీసుకోవాలా? తప్పనిసరిగా 2 టికెట్లు తీసుకోవాలి బ్రదర్, ఒక టికెట్ అయితే కుదరదు. వీసా తీసుకున్న తర్వాత 2 టికెట్లు పంపించాలి ఇక్కడి నుంచి అయినా ఇండియా నుంచి 2 టికెట్లు పంపించాలి అంతే. బ్రో టికెట్ రిటర్న్ టికెట్, అవును రిటర్న్ టికెట్ తీయాలి ఖచ్చితంగా బ్రదర్, 2 టికెట్లు ఉండాలి. చాలామంది అడిగారు సూన్ వీసాకైనా ఈ అవకాశం కాదింక లేదంటే, కాదింక లేదు బ్రదర్, ఓన్లీ సూన్ వీసా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం ఉంది. కాదిం వీసా ఉన్న వాళ్ళకు లేదు, ఇవ్వలేదు. అంటే వాళ్ళు గవర్నమెంట్ ఇవ్వలేదు, ఓన్లీ సూన్ మాత్రం ఇచ్చారు. సూన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎవరినైనా పిలిపించుకోవచ్చు. ఇక్కడ 3 నెలల వరకు వాళ్ళకు ఉండే అవకాశం ఉంది, ఉంటారు, సరదాగా బాగా చూసేస్తారు, వెళ్ళిపోతారు అంతే. అన్నయ్య నమస్కారం అన్నయ్య, మీరు చెప్పి అంతా బాగానే ఉంది అన్నయ్య. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఖర్చు ఎంత అవుతుందని చెప్పగలరు అన్నయ్య? నా పేరు అజయ్ కుమార్ రెడ్డి. బ్రదర్, ఖర్చు గురించి మనం ఎలా చెప్పగలుగుతాం? ఇప్పుడు మీరు టికెట్ పెట్టుకొని వస్తారు, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఫ్యామిలీతోనో మీ ఫ్రెండ్స్తోనో ఉంటారు. మీరు ఎక్కువ తిరగాలి, ఎక్కువ తినాలి, తిరిగి తినాలి, మంచి మంచి హోటల్కి వెళ్ళాలి, మంచి మంచి ప్లేస్కి వెళ్ళాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు టవర్స్ దగ్గరికి కానీ, ఆ పక్కన ఉండే వాటర్ వరల్డ్కి కానీ, ఈ పక్క ఉండే వచ్చేసి సైంటిఫిక్ సెంటర్, ఇవన్నీ చూడాలి అంటే ఓఫ్రా ఏరియాలో ఇంకా అన్ని ఇవన్నీ చూడాలంటే బాగా డబ్బు ఎక్కువ అవుతుంది. లేదు మేము వచ్చాము, మా ఫ్యామిలీతోనే రూమ్లో బాగా ఎంజాయ్ చేస్తాం, తిని ఇక్కడే ఉంటాము, అలా అక్కడ కొంచెం ఎక్కువగా తిరగము, లైట్గా తిరిగేద్దామంటే తక్కువ ఖర్చు ఉంటుంది. అంటే మనం పెట్టుకున్న దాన్ని బట్టి మన ఖర్చు ఉంటుంది అంతే బ్రదర్, అర్థం చేసుకోండి. ఓకే టూర్ వీసా వచ్చేసి రిలేటివ్స్కి తీయొచ్చా అని ఎవరు అడిగారు. తీయొచ్చు అంట బ్రదర్. వాళ్ళకు బర్త్ సర్టిఫికేట్ ఉంటే, మన ఫ్యామిలీ రిలేటివ్స్ ఉంటే బర్త్ సర్టిఫికేట్తో తీయొచ్చు అంట. నేను అడిగాను, నేను ఆ క్వశ్చన్ కూడా పర్టికులర్గా అడిగాను, తీయొచ్చు అంట. పిల్లలకి తీయడానికి ప్రాసెస్ ఎలా? పిల్లలకు, మీ పిల్లలైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఏమీ లేదు. జస్ట్ బర్త్ సర్టిఫికెట్, పాస్పోర్టు, ఒక passport size photo, white background ఉంటే అంతే బ్రదర్, ఇంకేం అవసరం లేదు. క్షణాల్లో వెళ్ళొచ్చు వీసా తీసుకో. అంటే వీసా వచ్చేసి మనం అప్లై చేసిన తర్వాత 14 రోజులు టైం చెప్పారు. ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు. ఇప్పుడే ఒక గంటలో రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, 14 రోజుల తర్వాత ఈ లోపల ఎప్పుడైనా రావచ్చు. నాకైతే మాత్రం ఒక గంటలో వచ్చేసింది, అప్రూవ్ వచ్చేసింది. తర్వాత నేను వెళ్ళి వీసా PDF తీసుకున్నాను. మ్యారేజ్ సర్టిఫికేట్ ఎక్కడ చేయించుకో? మ్యారేజ్ సర్టిఫికేట్ ఎక్కడ చేయించుకోవాలి బ్రదర్? ఇండియాలో చేయించుకోవాలి. హాయ్ బ్రదర్, సాల్మియాలో టైపింగ్ సెంటర్ స్ట్రీట్ పేరు చెప్పండి బ్రో. సాల్మియా వచ్చేసి గత 10 ఈసా అల్ కతామి స్ట్రీట్, ఈసా అల్ కతామి 5వ నెంబర్ సిగ్నల్ ఉంది కదా, 5వ నెంబర్ సిగ్నల్, దానిలోంచి ముందుకెళ్తే రౌండ్ బోర్డు వస్తుంది. రౌండ్ బోర్డు నుంచి నేరుగా ముందుకెళ్తే దుబాయ్ చాయ్ అని ఉంటుంది. దుబాయ్ చాయ్ పక్కనే ఈ క్యూ పాయింట్ టైపింగ్ సెంటర్ ఉంటుంది. ఓకే బ్రదర్, ఇది ఇంకా ఎవరికన్నా ఏమన్నా వివరాలు కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంతవరకు చెప్తాను, తెలియకంటే పోయి తెలుసుకొని చెప్తాను. ఇంకా ఎక్కడికైనా ఏమైనా కూడా ఇదే ఈ వీసా సంబంధించింది కాకుండా ఇంకేదైనా కూడా మీరు అడగండి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని మీకు ఖచ్చితమైన క్లారిటీగా నేను సమాధానం ఇస్తాను. ఓకే, thank you. మీ అందరికి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you అందరికీ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి అప్డేట్స్ ఇస్తుంటాను, మంచి మంచి ఈ క్లారిటీగా ఇలాంటి విషయాలన్నీ చెప్తుంటాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అందరికీ.